ఓం గం గణపతియే నమః. ఓం గురుభ్యో నమః. శ్రీ సరస్వతియే నమః. మిత్రులందరికీ నా యొక్క నమస్కారములు. ఇంతకు మునుపటి కొన్ని రాగాల కోసము నెంబర్లు చెప్పడం జరిగినది. ఇప్పుడు ఆనంద భైరవి రాగము కోసము తెలుసుకుందాం. ఈ నెంబర్ ప్రకారముగా వాయిస్తే మీకు ఆనంద భైరవి రాగం అనేది వస్తుంది. మీరు ఏ శృతులైనా వాయించుకోగల అవకాశమే ఈ నెంబర్లు పెట్టడం జరుగుతుంది. కాబట్టి ఈ నెంబర్ల ప్రకారాన్ని పరిశీలించి చూసి ఈ నెంబర్ల ప్రకారముగా వాయిస్తే మీకు ఆనంద భైరవ రాగం అనేది వస్తుంది. ఆరోహణ సా నుండి అవరోహణ సా వరకు పదమూడు మెట్లు ఉంటాయి. ఒకటి, రెండు, మూడు, నాలుగు, ఐదు, ఆరు, ఏడు, ఎనిమిది, తొమ్మిది, పది, పదకొండు, పన్నెండు, పదమూడు మెట్లు. ఈ పదమూడు మెట్లలో నెంబర్లు ఎలా వస్తున్నాయంటే ఒకటి, మూడు, నాలుగు, ఆరు, ఎనిమిది, పది, మళ్ళీ ఎనిమిదికి రావాలి, ఎనిమిది, పదకొండు, పదమూడు. అటు నుండి వచ్చేటప్పుడు పదమూడు, పదకొండు, పది, ఎనిమిది, ఆరు, నాలుగు, మూడు, ఒకటి. ఈ నెంబర్ల ప్రకారముగా వెళ్తే మీకు ఆనంద భైరవి అనే రాగాన్ని వస్తుంది. కాబట్టి దీని స్వరము కూడా సరి గ మ ప ద ప ని సా సా ని ద ప మ గ రి స ని స గ మ ప గ మ ప ప ద ప ప ప మ గ మ ప మ గ రి మ గ గ రి స ని ని స ని స గ రి మ గ ప మ మ గ రి గ మ ప ద ప మ ప ప మ మ గ గరి సా. ఈ ఆనంద భైరవి రాగం యొక్క స్వరం ఇది. దీని ప్రకారంగా నేర్చుకుంటే మీకు ఆనంద భైరవి రాగం అనేది వస్తుంది. ఆనంద భైరవ రాగములో చాలా కీర్తనలు ఉన్నాయి. అలాగే సినిమా పాటలు కూడా ఉన్నాయి ఆనంద భైరవి రాగములో. శ్రీరామదాసు కీర్తనలో పలుకే బంగారమాయన్న కోదండపాణి పలుకే బంగారమాయన్న, పలుకే బంగారమాయే పిలచిన పలుకవేమి, పలుకే బంగారమాయ పిలచిన పలుకవేమి, కలలోని నామస్మరణ మరువా చక్కని తండ్రి పలుకే బంగారమాయన కోదండపాణి పలుకే బంగారమాయన. ఇరువుగా నిసుకలోన పొరలి నాయుడుత భక్తి, ఇరువుగా నిసుకలోన పొరలి నాయుడుత భక్తి, కరుణిల్చి బ్రోచి నన్ను నెరనమ్మి తిని తండ్రి పలుకే బంగారమాయన కోదండపాణి పలుకే బంగారమాయన. ఈ శ్రీరామదాసు కీర్తన కూడా ఈ ఆనంద భైరవి రాగంలోనూ ఉంటుంది. సినిమా పాటలు కూడా ఆనంద భైరవి సినిమాలో పిలిచిన మురళికి వలచిన మువ్వకి ఎదలో ఒకటి రాగము, అది ఆనంద భైరవి రాగం అనేది కూడా పాట వస్తుంది. అలాగే అన్నమయ్య సంకీర్తనలో కూడా పాటలు ఉన్నాయి అన్నమయ్య సంకీర్తనలో కూడా. ఎందుకంటే కంటి శుక్రవారము గడియలేదింక కంటి అలవేలు మంగ ఉండునుండే స్వామి కంటి. అన్నమయ్య కీర్తనలు కూడా ఈ కీర్తన కూడా ఉన్నది కాబట్టి ఇలాగే చాలా పాటలు ఉన్నాయి. కస్తూరి రంగరంగ అని పాట కూడా దాంట్లో ఉంది. మధురా నగరిలో అని పాట కూడా ఈ ఆనంద భైరవ రాగములోనే ఉన్నాయి. ఇలాగ నేర్చుకుంటే కొన్ని పాటలు కూడా వాయించే అవకాశాన్ని మీకు వస్తుంది. కాబట్టి ఈ ఆనంద భైరవి రాగం అనేది మీరు నేర్చుకుంటారని మరి మరీ కోరుతూ కోరుకుంటూ మీకు ఈ నోట్స్ కూడా చూపించడం జరుగుతున్నది.
ఈ నోట్స్ ప్రకారముగా ఈ నెంబర్లు చూసి మీరు నేర్చుకుంటే మీకు పాటలు కూడా వస్తాయి. అలాగే స్వరాన్ని కూడా కొద్దిగా నేర్చుకుంటే మీరు వాయించే అవకాశాన్ని వస్తుంది. ఎందుకంటే ఎదుటివారు పాడేటప్పుడు ఎలా వాయించాలనేది కూడా మీకు తెలుస్తుంది. ఈ ఆనంద భైరవి రాగము పాడితే చిన్నపిల్లలు కూడా జోలపాట పాడినట్టు హాయిగా నిద్రపుచ్చుతారు. అలాగనే ఈ ఆనంద భైరవి రాగములో అంత ఆనందం ఉన్నది. ఈ ఆనంద భైరవి రాగము మనము వింటూ ఉంటే మనకు కూడా హాయిగా పడుకోవాలనిపించే రాగమే ఈ ఆనంద భైరవి రాగం. అంత చక్కనైన రాగం ఇది ఆనంద భైరవి. కాబట్టి జాగ్రత్తగా ఈ ఆనంద భైరవి రాగాన్ని నేర్చుకొని మీరు ఎదుటివారు పాడేటప్పుడు ఈ ఆనంద భైరవి రాగాన్ని వాయించే పాటలు కూడా వాయించగల అవకాశాన్ని వస్తుంది. కాబట్టి ఈ నెంబర్లు పెట్టడం జరిగినది. ఎందుకంటే చాలామంది కీబోర్డులు కొనేసి సరదాగా కొంటారు, కొని దాన్ని ఒక మూల పడేస్తూనే ఉంటారు ఈ కీబోర్డులను. అవి ఇప్పుడు తీసి ఈ నెంబర్ ప్రకారంగా మీకు వాయిస్తే ఆ రాగాన్ని వస్తుంది. కాబట్టి తప్పనిసరిగా ఈ నెంబర్ ప్రకారముగా ఈ ఆనంద భైరవ రాగాన్ని నేర్చుకుంటారని మరీ మరీ కోరుకుంటూ ఉన్నాను. ఈ నోట్స్ ప్రకారముగా నంబర్లు ఉంటాయి ఈ నోట్స్లో, ఆ ప్రకారంగా స్వరము కూడా ఉంటుంది. ఆ ప్రకారముగా నంబర్ల ప్రకారంగా వాయిస్తారని మరి మరీ కోరుకుంటున్నాను. జై శ్రీరామ్, జై భారత మాతాకు జై.